ప్రణీత్ రావుకి సహకరించింది ఎవరు, అతనితో కలిసి పనిచేసింది ఎవరు? మరికొంతమందికి కూడా నోటీసులు ఇచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. breaking news చూస్తున్నాము. వరంగల్ చుట్టే ప్రణీత్ రావు ట్యాపింగ్ కేసు తిరుగుతోంది. కొందరు పోలీస్ అధికారుల్లో టెన్షన్ మొదలైంది. ప్రణీత్ రావుతో కలిసి పనిచేసిన అధికారుల స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు విచారణ అధికారులు. ప్రణీత్ రావు స్టేట్మెంట్ ఆధారంగా మరికొంతమందికి నోటీసులు ఇవ్వబోతున్నారు పోలీసులు. ట్యాపింగ్ కేసులో ఆరోపణలపై స్పందించారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. ఈ కేసుతో తనకు సంబంధం లేదంటున్నారు. ప్రణీత్ రావు ఎవరో కూడా తనకి తెలియదని అన్నారు.
ఆయన ఎవ్వరో తెలియదు, ఆయన ముఖం కూడా తెలియదు. ఆయన మా ఊరు ఆడబిడ్డ కొడుకట, వాళ్ళ అమ్మ ఎరికే. ఆయన ఆయన గురించే తెలియదు, ఆ ఫోన్ ట్యాపింగ్ నాకు తెలియదు కూడా తెలియదు. కావాలని నాకు నిన్న మొన్న కూడా తెలిసింది. ఆయన ఫోర్స్ చేసి నా పేరు ఇరికేయాలనే ప్రయత్నం చేస్తాను. ఆయన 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 చెప్పిండట వాళ్ళకు, నాకు ఆయన ముఖం తెలియదు, ఆయన ఊరు మా ఊరు మా అమ్మమ్మ ఊరు పర్వతగిరి, అంతే తప్ప నాకేం సంబంధం లేదని ఆయన క్లియర్గా చెప్పిండట. కావాలని ఫోర్స్ చేస్తున్నారట నా పేరు పెట్టాలని. దేనికైనా ఎదుర్కొందానికి సిద్ధంగా ఉన్నా. నేను వాస్తవంగానే చెప్తున్నా కదా, నేను దాంట్లో నాకు ఏ సంబంధం కూడా లేదు.